విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, సత్యభామ ధైర్య సాహసాలకి విజయానికి ప్రతీక నరక చతుర్దశి. సత్యభామని అహంభావిగా చిత్రీకరిస్తారు. కానీ ఆమెకి ఆత్మవిశ్వాసం, తన శక్తి సామర్థ్యాలపైన నమ్మకం మెండుగా ఉన్నాయి. మిగిలిన స్త్రీల వలె అంతఃపురానికే పరిమితం కాకుండా నరకాసురునిపై యుద్ధం చేసేందుకు భర్తతో పాటు బయలుదేరింది. రథం నడిపింది. నరకుడిపై బాణాల వర్షం కురిపించింది. నరకుడి పీడ నుండి ప్రజల్ని కాపాడింది. సత్యభామ ఈనాటికి మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తోంది. సరే సఖులు, ముందుగా ఈ కార్యక్రమాన్ని చూద్దాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పుడు కూడా మీ అందరి కోసం అందమైన క్రాఫ్ట్స్ ని ప్రజెంట్ చేసే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి చైతన్య గారు. అయితే వారు మనకు చక్కగా అండర్ వాటర్ రంగోలీని చూపిస్తారట. అయితే ఇది వరకు మనం నీళ్ల మీద తేలే రంగోలీని చూసామండి. అయితే ఇది మాత్రం అండర్ వాటర్ రంగోలీ అంటున్నారు. అదేంటో చూస్తూ మనము నేర్చుకుందాం. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నాను.
ఓకే, మరి ఈ రోజు మీరు అండర్ వాటర్ రంగోలీ అన్నారు కదా, ఎలా వేస్తాను దీన్ని?
అవును, మనం ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్లో వేసుకుందాము. దీపావళి స్పెషల్గా నేను ఇప్పుడు చూపిస్తున్నాను.
మరి చూసే ముందు దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చెప్తారా?
ఒక స్టీల్ ప్లేట్, స్టీల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకోవచ్చును. Petroleum jelly, colours and glitter.
Okay Chaitanya గారు, కావాల్సిన మెటీరియల్ అంతా కూడా రెడీగా ఉంది కదా, స్టార్ట్ చేసేద్దామా ఇంకా?
అవునండి, స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి.
ఏదైనా సరే పెట్రోలియం జెల్లీ తీసుకొని ప్లేట్కి అప్లై చేసుకోవాలండి. కొంచెం థిక్గా అప్లై చేసుకోవాలండి.
థిక్గా అప్లై చేసుకోవాలి.
అవును,
ఓకే, ఇదే పెట్టుకోవాలంటారా? అంటే పెట్రోలియం జెల్లీనా?
పెట్రోలియం జెల్లీ అయితే కొంచెం థిక్గా ఉంటుంది కదా, బాగుంటుంది.
నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు మనం ఒక స్టెన్సిల్ తీసుకుంటున్నాను. స్టెన్సిల్ అవైలబుల్ లేదు అంటే చేత్తో కూడా వేసుకోవచ్చు, మనం వేసేసుకోవచ్చు.
డైరెక్ట్ వేసేసుకోవచ్చు.
స్టెన్సిల్ ఇలా సెంటర్లో పెట్టుకొని, సెంటర్ చూసుకొని సెంటర్లో పెట్టుకోవాలి.
కరెక్ట్గా సెంటర్ చూసుకుని
ఫస్ట్ మనము గ్లిటర్ పౌడర్ తీసుకుంటున్నాను నేను. డిజైన్ని బట్టి మనం ఎక్కడ వేయాలి గ్లిటర్ పౌడర్ అనేది మనం చూసి చేసుకోవచ్చు.
చూసుకోవాలా? ఓకే, మీరు డాట్స్ లాగా ఉన్నాయి కదా ప్రతి పెటల్ మధ్యలో, అక్కడి వరకే కావాలనుకుంటున్నాను అనమాట.
అవునండి, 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 గ్లిటర్ అప్లై చేస్తున్నాను.
అక్కడి వరకే గ్లిటర్ అప్లై చేస్తున్నారు. నాకు అర్థమైంది. ఒకటి విడిచి ఒకటి పెడుతున్నారు అనమాట.
అవునండి, 2 కలర్స్ తీసుకుంటున్నాను నేను.
నెక్స్ట్ ఇంకో కలర్ తీసుకుంటారా? ఓకే
గ్లిటర్ వేయడం వల్ల కొంచెం షైనీ లుక్ కనిపిస్తుంది మనం వేసిన రంగోలీ అనేది. ఓకేనా షీలా? ఇప్పుడు మనం కలర్స్ ఫిల్ చేసుకుందాం.
ఓకే, ఓకే, సెంటర్ వరకే ఈ రెడ్ కలర్ని యూజ్ చేస్తున్నారా?
రెడ్ కలర్ యూజ్ చేస్తున్నానండి.
అంటే మీరు కొంచెం ప్రెస్ చేస్తున్నారు, అలా ప్రెస్ చేయాలి అంటారా లేకపోతే
అంటే మనకు ఇది స్టెన్సిల్ కదండి, అందుకోసం ప్రెస్ చేయాల్సిందే.
ప్రెస్ చేయాలి?
అవునండి.
ఇలా ట్యాప్ చేస్తే చక్కగా అందులోంచి వచ్చేస్తుంది.
అవునండి.
వావ్, భలే వచ్చిందండి చక్కగా.
అవునండి.
ఓకే.
ఓకే, దీన్ని కొద్దిగా మనం ఇలా అరచేతితో కొద్దిగా ప్రెస్ చేయాల్సి ఉంటుంది అనమాట. చేసి మనకు ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ ఉన్నది రిమూవ్ చేయాలి, ఎప్పటికప్పుడు రిమూవ్ చేయాలి.
ప్రతిసారి కూడా చేతిలోంచి తీసేయాలి.
అవునండి, తీసేయాలి. అంటే కొద్దిగా స్టిక్ అవ్వడం కోసం ఇలా ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను సైడ్లో కూడా కొద్దిగా డిజైన్ వేస్తున్నాను శీల,
ఓకే, డాట్స్ లాగా పెట్టేస్తున్నాం.
డాట్స్ లాగా పెడుతున్నాను. అంటే మనకు గ్యాప్ ఎలా చాలా ఉంది కదా,
ఇంకా పెద్ద పెద్ద తాంబాలాలు అలాంటి వాటి మీద మనం వేసుకోవచ్చు.
అలాంటి వాటిలో కూడా చేసుకోవచ్చు. పెద్ద డిజైన్స్ మనం సెలెక్ట్ చేసి పెట్టుకొని ముందే, అంటే పెన్తో కావాలంటే డ్రా చేసుకొని కూడా మనం చేసుకోవచ్చును. ఇది కూడా అంతే శీల, ప్రెస్ చేయాలి.
కొంచెం ప్రెస్ చేయాలి ఇది కూడా. అయితే వర్క్ చేసేటప్పుడు కొంచెం మనం గబగబా చేసేయకుండా కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాల్సి ఉంటుంది.
కొద్దిగా కేర్ఫుల్గా చేసుకుంటే ఇలా మనం రెడీ చేసి పెట్టుకొని 2-3 డేస్ తర్వాత అయినా యూస్ చేసుకోవచ్చును. వాటర్ వేయకుండా ఇలాగే పెట్టేసుకొని తర్వాత 2-3 డేస్ తర్వాత, ఇప్పుడు ఫంక్షన్ ఉంది, ఏదైనా పూజ ఉంది అంటే ఆ రోజు మనకు వీలు అవ్వకపోతే ముందే రెడీ చేసి పెట్టుకోవచ్చును. తర్వాత వాటర్ వేసి మనం యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే షీలా, డిజైన్ వేయడం కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
కాకపోతే ఇందులో ఎక్సెస్ చాలా ఉంటుందన్నమాట. మనం స్టెన్సిల్ వేసాం కదా, ఈ పైన లేయర్ అంతా చాలా ఉంటుంది, అంటే అది స్టిక్ అవ్వదన్నమాట.
కలర్ చాలా ఉంటుంది.
వాటర్ వేసినప్పుడు ఆ కలర్స్ అంతా బయటికి వచ్చేస్తాయి. సో ఒక్కసారి మళ్ళీ మనం దీన్ని రివర్స్ చేసి ట్యాప్ చేసుకోవాల్సి ఉంటుంది, పడిపోతుంది.
ఓకే, ఎక్సెస్ అంతా పడిపోతుంది. ఓకే.
చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా మనం బెండ్ చేసాము అంటే పక్కనంతా స్ప్రెడ్ అవుతుంది. సో ఒక్కసారి రివర్స్ చేసి మళ్ళీ తీసేయాలి.
ఓకే.
ఇలా షీలా,
ఓకే, మళ్ళీ రివర్స్ చేసి ట్యాప్ అయ్యే అక్కర్లేదు, అవసరం లేదు.
అవసరం లేదు, ఇంకా
ఓకే, ఇప్పుడు ఎంతైతే ఉంటుందో అంతా ఉండిపోయింది.
అంత ఉంటుంది. అవునండి.
ఓకే, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకునే ముందు నేను చుట్టూ డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను.
అలాగే అలాగే.
డెకరేట్ చేసి చూపిస్తాను. ఓకే, ప్లేట్ మనం సెంటర్లో ప్లేస్ చేయాలి అనుకుంటే ఇలా సెంటర్లో పెట్టుకొని ప్లేట్ చుట్టూ డిజైన్ వేస్తున్నాను ఇప్పుడు.
ఇదేంటండి?
ఇది రంగోలీ పెన్ అండి.
రంగోలీ పెన్ అంటారా?
అవునండి,
ఇవన్నీ కూడా మనం మార్కెట్లో దొరికేస్తాయి కదండి ఈజీగానే.
దొరుకుతాయండి.
ఇప్పుడు మనం ఇంకో కలర్తో ఇంకొక లైన్ వేసుకుందాము.
అలాగే
ఓకే, ప్లేట్ రిమూవ్ చేసి పక్కకు పెడతాము.
ఈ డిజైన్ ఇంకా ఎంత ఎక్స్టెండ్ చేయాలంటే అంత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఎక్స్టెండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది కూడా మనం డిజైన్ చేసుకుంటున్నాం. ఇది కొత్త style of rangoli and it's creative rangoli అనమాట.
అవునా? ఆహా,
ఫింగర్ టిప్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేయాలి బయటికి.
బయటికి.
సేమ్ అలాగే లైన్ మొత్తం ఓకే ఇలా వైట్ చేసుకున్నాం కదా.
వావ్, భలే వచ్చిందండి, ఒక డిజైన్ లాగా వచ్చేసింది.
అవునండి, సేమ్ అలాగే సెకండ్ లైన్ కూడా
ఆహా,
కంప్లీట్ అయిపోయింది షీలా.
ఓకే, అయిపోయింది కదండి.
ఓకే,
సో నైస్ అండి, చాలా బాగుంది. సన్ రైజెస్ ఉంటాయి కదా, అలా కనిపిస్తుంది.
అవునండి, అలా కనిపిస్తుంది.
Then ఏంటి, ప్లేస్మెంట్ చేసేద్దాం.
నేను మళ్ళీ ప్లేట్ ప్లేస్మెంట్ చేసేస్తున్నాం.
చక్కగా ఒక చక్రంలో ప్లేట్ని పెట్టినట్లుగా ఉంది.
అవునండి, అండ్ ఫ్లవర్స్ డెకరేట్ చేసుకుందాం. కంప్లీట్ అయిపోయింది షీలా. ఇప్పుడు ప్లేట్లో వాటర్ వేసుకుందాం మనం.
అలాగే.
చాలా మెల్లగా వేసుకోవాల్సి ఉంటుంది.